ప్రథమ పౌరుడిని అయినా నా పేరు లేకుండా శిలాఫలకమా? ఇరవై నాలుగు గంటల్లో తొలగించకపోతే నా సంగతి చూపిస్తా. పలాస హాస్పిటల్ అభివృద్ధి నిధులు ఎక్కడా? వాటి వివరాలేంటి? గత రెండున్నరేళ్లుగా అభివృద్ధి కమిటీ సమావేశం ఎందుకు జరగలేదు? ఇక్కడ అవినీతి రాజ్యమేలుతోంది, దీనికి బాధ్యులెవరు? నన్నే అవమానిస్తారా? మిమ్మల్ని కోర్టుకు లాగుతా. Palasa municipal chairman Balla Giribabu comments.
వెంటనే తొలగించండి, లేదంటే మీపై సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి హైకోర్టుకు కూడా వెళ్ళడానికి నేను సిద్ధం.
శ్రీకాకుళం జిల్లా పలాసలో మొన్న మంగళవారం జరిగిన పలాస ప్రభుత్వాసుపత్రి అదనపు భవనాలు ప్రారంభం కార్యక్రమంలో మంత్రి అప్పలరాజు తన అనుయాయులతో మున్సిపల్ చైర్మన్ బల్లా గిరిబాబు పేరు శిలా ఫలకంపై లేకుండా ఎలా చేశారో తెలిసిందే. అయితే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మున్సిపల్ ప్రథమ పౌరుడు బల్లా గిరిబాబు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని తనిఖీలు నిర్వహించారు. మీ రికార్డులెక్కడా? ఎంత బిల్లు చెల్లించారు? అభివృద్ధి కమిటీ సమావేశాలు ఎందుకు జరపడం లేదు అంటూ ఎన్నో ప్రశ్నలు సిబ్బందికి వేయడమే కాకుండా పలాస ఆసుపత్రి అవినీతికి అడ్డాగా మారిందని విమర్శించారు. అయితే అదనపు భవనాలు ప్రారంభానికి కనీసం నన్ను ఆహ్వానించలేదని, శిలాఫలకంపై నా పేరు కూడా వేయలేదని, కావున శిలాఫలకం వెంటనే తొలగించాలంటూ పట్టుబట్టారు. మీ ఇరవై నాలుగు గంటలకు టైం ఇస్తున్నాను, శిలాఫలకం తొలగించి మీ తప్పును సరిదిద్దుకోండి, లేదంటే బాధ్యులైన మీపై కోర్టుకైనా వెళ్ళి మీపై చర్యలు తీసుకుంటానంటూ హెచ్చరించారు. అయితే ఈ సందర్భంగా ఒక్క నిమిషం మనం ఇక్కడ విశ్లేషణ చేసుకోవాలి. ఈ రాజకీయ గొడవలు ఎలా ఉన్నా మొత్తానికి turpu TV ప్రసారం చేసిన శంకర్ దాదా ఎంబీబీఎస్ కథనానికి స్పందన ఈ రోజు ఈ రూపంలో రావడం, అందులోనే స్వయంగా మున్సిపల్ చైర్మన్ ఇక్కడ జరుగుతున్న అరాచకాలను వేలెత్తి చూపటం, ఇకనైనా ఇక్కడ సిబ్బందిలో మార్పు వస్తుందేమో చూడాలి.
ఎప్పటి వరకు ఎంత బిల్లు ఇచ్చారు? నాకు వివరాలు కావాలి. ఒకటి, సూపరింటెండెంట్ గారి తరపున మీరే కదా, సూపరింటెండెంట్ గారు ఆపరేషన్లో ఉన్నారు, కొత్తగా వచ్చారు ఆయన. నిన్న ఆఫీస్ ఓపెన్ అయింది మొన్న. మీ వర్క్ ఇన్స్పెక్టర్ ఎక్కడ ఉన్నాడు? ఇంజనీర్లు ఎక్కడ ఉన్నారు? ఉన్నారు ఎవరు ఇప్పుడు ఇక్కడ?
వాళ్ళు వర్క్ అయితే వస్తారు సార్.
పిలిపించండి, పిలిపించండి. ఇంజనీర్కి కానీ సూపర్వైజర్కి కానీ పిలిపించండి. నాకు సూపరింటెండెంట్ పేరున ఆహ్వానం వచ్చింది. ఏంటని? అప్పలరాజు గారు ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు, అందరూ ఆహ్వానితులే, చైర్మన్ బల్ల గిరిబాబు. పాంప్లెట్. సూపరింటెండెంట్ అందులో లేరు, సూపరింటెండెంట్ ఇన్విటేషన్ నాకు ఇచ్చారు. మీ అటెండర్సే వచ్చారు, సూపరింటెండెంట్ గారు పంపించారు, ఆ కాగితాలు ఇచ్చారు.
జస్వంత్ మెంబర్ ఉందమ్మా, జస్వంత్ భాస్కర్.
ఎవరు వెళ్ళారు అయితే?
జస్వంత్ రమ్మని.
ఇంజనీర్ ఎవరు? సూపరింటెండెంట్ గారి తరపున మీరు ఉన్నారా? సూపరింటెండెంట్ గారు ఇంకా అదనపు సూపరింటెండెంట్లు ఎవరు ఉన్నారా?
లక్ష్మణ్ గారు మన ఇన్ఛార్జ్ ఈవిడే సార్, ఇన్ఛార్జ్ ఈవిడే సార్.
కాదు, నేను అడిగేది నేను అడిగేది ఒక మున్సిపల్ చైర్మన్గా నాకు తెలియకుండా మీ ఆఫీస్ గోడలో ఇన్విటేషన్ లేకుండా నా పేరు ఎక్కడ వేయమని మీకు ఎవరు చెప్పించారు?
Sir sir
మీ సూపరింటెండెంట్ పలాస ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్దే బాధ్యత.
ప్రోటోకాల్ ప్రకారం చెప్పలేదు సార్, వాళ్ళైతే మనకేం చెప్పలేదు సార్.
కాబట్టి మన ఆఫీసులో ఉన్నది మీకు తెలియకుండా చేశారు కాబట్టి అది తొలగించండి, వెంటనే తొలగించండి. లేదంటే మీపై సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి హైకోర్టుకు కూడా వెళ్ళడానికి నేను సిద్ధం. నా హక్కులు భంగం కలిగించి నా తాలూకా ప్రోటోకాల్ ఉల్లంఘన చేసి నన్ను అవమానపరిచి నా పరిధిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ని కనీసం నాకు తెలియకుండా శిలాఫలకం అమర్చి నా పేరుని ప్రోటోకాల్ ప్రకారం వేయకుండా ఎక్కడో కనిపించినట్టు వేయడమే కాకుండా నాకు తెలియకుండా ఓపెనింగ్లా ఎవరు కాంట్రాక్టర్, ఎవరు ఇంజనీరు, ఎవరు సూపరింటెండెంట్, ముగ్గురు బాధ్యత వహిస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో శిలాఫలకం అన్నది ఇక్కడ ఉన్నది తీసి పద్ధతి ప్రకారం వేశారా సరే సరే, లేదంటే అన్ని విభాగాలకు వెళ్ళి దీని మీదే ఎంక్వైరీ చేయించి ఇక్కడ జరుగుతున్న అక్రమాలు రెండున్నర సంవత్సరాల నుంచి హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో ఒక మీటింగ్ జరగలేదు. ఇక్కడ రిజిస్టర్డ్ ఉంటే చైర్మన్గా నా ఇనిషియల్ ఉండాలి, అక్కడ ఉన్న మెంబర్గా. ఇంతవరకు నాకు ఇన్ఫ ఇన్ఫర్మేషన్ లేదు. అభివృద్ధి కమిటీ చైర్మన్ అని వేరొక పేరు పెడుతున్నారు. ఎవరిక్కడ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎందుకు బయట పెట్టరు? ఏమిటి లాలూచి? అకౌంటెంట్గా నీకు బాధ్యత ఉంది కదా. నాకు కావాల్సింది ముందు ఈ ఐదున్నర కోట్ల బిల్డింగ్లో ఎప్పటి వరకు ఎంత బిల్లు పే చేశారు, ఎంతవరకు పనులు జరిగాయని నేను చూస్తున్నాను. ఎవరు నువ్వే కదా ఇప్పుడు నిన్న ఓపెన్ అయినప్పుడు నువ్వే కదా, ఎంతవరకు బిల్లు ఇచ్చారు?
ఉన్నాను సార్.
అభివృద్ధి కమిటీలో ఎవరు చైర్మన్? ఆ రిజిస్టర్ ఏది? ప్రెస్కు చూపించండి. అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎవరన్నది ఇప్పటి వరకు అలా ప్రెస్ అడగడం లేదు, ప్రజలు అడగలేదు. ప్రజల తరపున నేను అడుగుతున్నాను, ఇక్కడ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎవరు తెలుసు కదా నీకు? ఎవరు
ఎవరండి చెప్పండి.
మినిస్టర్ గారు సార్, మినిస్టర్ గారు
చెప్పండి? మినిస్టర్ గారు. ఇప్పటి వరకు ఎవరి పేరు పెడుతున్నారు?
ఆయన తరపున ఆయన తరపున ఆయన తరపున భవానీ శంకర్ గారు అంటే ఆయన అంటే ఆయన ఇచ్చారు సార్.
ఆయన తరపేటి జీవో లేదా?
ఆయన నేను రాలేదు, చూపించారు.
ఏటి మాటలు ఇచ్చేయడం కాదు, గవర్నమెంట్ నిబంధన ఉంది కదా. నాకు ఇష్టం లేదా మా ఆవిడకి చైర్మన్ చేస్తాను నేను, నాకు పూజను పెట్టి నేను చైర్మన్ నాకు ఎన్నుకున్నారు ప్రజలు, నేను మా ఆవిడకి పెట్టేస్తాను అక్కడ తీసుకెళ్ళి, లేకపోతే నా తరపున మా తమ్ముడికి పెట్టేస్తాను. ఏంటిది? మీ అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు మీటింగ్కి మున్సిపల్ చైర్పర్సన్కి అక్కడ ఇన్వైట్ చేయడం లేదు?
డిఈ సార్. అంటే మన ఆఫీస్
ఎవరు ఆఫీస్ ఇది? సూపరింటెండెంట్ ఎవరు? దీనికి హెడ్ ఎవరు?
మేఘన, డాక్టర్ మేఘన మేడం గారు సార్.
దా ఇప్పుడు నిన్న ఓపెనింగ్ చేసినప్పటికీ హెడ్ ఎవరు?
నేను ఓపెన్ సుశీల మేడం గారు సార్.
ఎవరి అధీనంలో ఉంది ఈ ఆఫీసు?
ప్రస్తుతానికి ఆవిడ ఆధీనంలో ఉంది సార్.
మరి ఎవరు బాధ్యత వహిస్తారు? లోకల్ చైర్మన్కి ఎన్నిసార్లు పిలిచారు? సూపరింటెండెంట్ కానీ, నువ్వు క్లర్క్గా ఉన్నావు లేకపోతే ఎక్కడ ఉన్నా కానీ ఎన్ని మీటింగ్లకి ఎన్నిసార్లు పిలిచారు?
మీటింగ్ అయితే
ఆ శిలాఫలకం ఎవరు ఏర్పాటు చేశారు? సూపరింటెండెంట్గా ఆవిడకి బాధ్యత ఉందా లేదా?
ఈ డాక్టర్లు Sir sir.
చూడకండి ఇచ్చారా? నన్ను ఎందుకు సూపరింటెండెంట్గా పోనీ కనీసం ఇన్విటేషన్ ఇవ్వలేదు, కనీసం చెప్పలేదు, ఎందుకు ఇగ్నోర్ చేశారు? అక్కడ ఎందుకు అవమానం చేశారు? సూపరింటెండెంట్ గారు వస్తే మాట్లాడతాను నేను. అందరిపై సివిల్ క్రిమినల్ యాక్షన్ తీసుకోమని కోర్టుకు వెళ్తాను నేను. నాకు తెలియకుండా ప్రోటోకాల్ విఘ్నం కలిగించడం, నన్ను అవమానం చేయడం, పరువు నష్టం చేయడం, ఇది గవర్నమెంట్ హెడ్గా, ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి హెడ్గా మీరు ఉన్నారు. అఫ్కోర్స్ నేను రావచ్చు, ఓపెన్ చేసిన సరికి మీరే సూపరింటెండెంట్.
ఇన్‌చార్జ్ సూపరింటెండెంట్ సార్ నేను.
ఎవరున్నా సూపరింటెండెంట్ సూపరింటెండెంట్
ఉన్న సూపరింటెండెంట్ గారు ఉన్నప్పుడు ఇవన్నీ జరిగాయి. ఆ ఒక్క రోజుకే నన్ను.
డాక్టర్స్, సూపరింటెండెంట్స్, చైర్మన్గా నేను విజిట్కి వచ్చి నిన్న జరిగిన దాని మీద వివరణ అడిగి అది సరిచేయమని చెప్పిన తర్వాతను తత్సంబంధిత ఇంజనీర్లతో మాట్లాడి ఆ తప్పును సరిదిద్దుకుంటాం, ఆ శిలాఫలకాన్ని ప్రోటో ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం ఏర్పాటు చేస్తామని ఒక ప్రక్క హామీ ఇస్తున్నారు. ఒక పక్క డా డాక్టర్స్గా అందరూ కూడా వారి వారి సర్వీసుల్లో సూపరింటెండెంట్గా ఆవిడ కూడా ఇప్పుడే ఒక సర్జన్ సర్జికల్ చేసుకొని వచ్చి నాకు వివరణ ఇచ్చారు. తర్వాత ఏంటంటే మిగతా స్టాఫ్ ఇక్కడ ఉన్న పదకొండు మందిలో నలుగురు డెప్యుటేషన్పై ఇక్కడికి వస్తున్నారు ఇతర ప్రాంతాల నుంచి. ఒక ఐదుగురు అటెండెన్స్ రిజిస్టర్ ప్రకారం ఉన్నారు. మిగతా వారు పిహెచ్సిలకి సెలవులో ఒక ఇద్దరు ఉన్నారు. మిగతా వారు అసిస్టెంట్లుగా మన అర్బన్ హెల్త్ సెంటర్లకు వెళ్ళారని చెప్పారు సూపరింటెండెంట్ గారు. దీనిపై నేను విజిట్ చేసి అదే విషయాన్ని రిజిస్టర్లో నమోదు చేయడం జరిగింది చైర్పర్సన్గా. రెండు విషయాలపై నేను రావడం జరిగింది. ప్రజలకు సేవల విషయంలో వచ్చి విజిట్ చేయడం జరిగింది. అలాగే నిన్నను జరిగిన ఓపెనింగ్ కార్యక్రమంలో నా చైర్మన్గా నా స్థానం నాకు తెలియకుండా ఆ శిలాఫలకంపై కొందరు వ్యక్తుల వలన అది తప్పు జరిగింది. ఆ తప్పును రెక్టిఫికేషన్ చేయమని సూపరింటెండెంట్ ఎవరుంటే వారికి, మేడం ఏం పేరు మేడం, సుశీల మేడం గారు సూపరింటెండెంట్గా ఆవేళ నేను వచ్చాను, నేను ఇప్పటికీ ఇన్ఛార్జ్ అని చెప్తున్నారు. పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకోలేదు. ఎవరున్నా సరే సూపరింటెండెంట్
కానీ ప్రోటోకాల్ అన్నది విద్య అంటే వీళ్ళు చూడరు కదా, వైద్య శాఖలు చూడరు కదా, అది వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చూస్తారు కదా.
గవర్నమెంట్ సూపర్ ఏది ఏది ఏమైనా నీకు ప్రభుత్వ సూపరింటెండెంట్, గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి హెడ్ సూపరింటెండెంట్.
అది మీరు రాజకీయ కోణంలో చూడొచ్చు కదా.
ఎవరున్నా వారి అధీనంలోనే ఇవన్నీ జరగాలి. నాకెందుకు ఇన్విటేషన్ సూపరింటెండెంట్ పేరును వచ్చింది?
అంటే ఓపెనింగ్ అని పిలిచి ఉంటారు తప్ప ప్రోటోకాల్ వీళ్ళు వీళ్ళ పర్యవేక్షణ ఉండదు కదా.
ఎవరు హెడ్? హెడ్డే ఇస్తారు.
ఉమ్.
హెడ్ అన్నది పర్యవేక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఓన్లీ నేను మెడికల్ సైడే చూస్తాను, హాస్పిటల్లో కరెంట్ లేదని నాకు సంబంధం లేదంటే అవ్వదు కదా. జనరేటర్ పెట్టించుకోవాల్సిన సూపరింటెండెంటే.
అది రాజకీయ కోణంగా జరిగింది కదా.
సంబంధిత అధికారులతో మాట్లాడొచ్చునేమో. అన్ని బాధ్యతలు ఒక పక్క ప్రజలకు సేవలు ఇస్తూ ఎగ్జిక్యూటివ్ మినిస్టీరియల్ దేని మీద పని జరిగినా లేకపోతే సివిల్ వర్క్స్ సంబంధించిన సైన్స్ అన్నీ కూడా ఖర్చులు జమలు అన్నీ కూడా సూపరింటెండెంట్ ఆ రిజిస్టర్ మినిట్ బుక్ ప్రకారము ప్రతి నెల మీటింగ్ పెట్టుకుని ఎవరు దానికి పొలిటీషియన్ చైర్మన్ ఉండొచ్చు, దానికి సంబంధించిన చైర్మన్ సూపరింటెండెంట్ పక్కన సైన్ ఉంటుంది, మెంబర్స్ ఉంటారు. ఆ విధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మినిస్ట్రేషన్ జరగాలి. దానికి సూపరింటెండెంట్ ఇప్పుడు వరకు చైర్మన్ ఎవరంటే ఎవరి పేరు చెప్తున్నారు, బోర్డు లేదు బయట. ఆ లోపాలని ఇప్పుడు నేను రిజిస్టర్ అడిగితే
ఏదో డబ్బీర్ భవానీ
ఎమ్మెల్యే
దానికి ఎమ్మెల్యే చైర్మన్ ఉంటారు అని చెప్పారు.
ఎందుకు ఎవరో పేరు చెప్పారు కదా, అది డబ్బీర్ భవానీ ఎవరో ఏదో అతను
ఎవరు డబ్బులు
అది కాదు,
ప్రా-
member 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 hospital development member చైర్మన్ అనేది ఎమ్మెల్యే.
hospital chairman member, chairman అనేది ఎవరు? కరెక్ట్, మీరు అడిగింది వాస్తవం సార్. ఎవరు చైర్మన్? ఎమ్మెల్యే.
ఉమ్.
ఎమ్మెల్యేగా ఇక్కడ ఎవరైతే అక్కడ ఉంటారు వారు చైర్మన్లు.
మరి అతను ఆ ప్రోటోకాల్ చూసి ఉంటారు కదండి.
చూశారో చూడలేదో అది మీరే అతనికి అడగాల.
ఉమ్.
నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి నేను మళ్ళీ వచ్చి ఇప్పుడు అడుగుతున్నాను. అందు గురించి వాళ్ళు ఇన్ఛార్జ్లు అవ్వచ్చు, లేకపోతే పాతవారు ఎవరైనా అది సరిచేయకపోతే నేనే ప్రత్యక్ష చర్యలకు దిగుతాను అని హెచ్చరిక కూడా చేస్తున్నాను. సివిల్ క్రిమినల్ కోర్టులో కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాను. లేదు అంటే నాకు అవమానం జరిగినందుకు పరువు నష్టం దావా కూడా వేస్తాను. ఆ బోర్డు మీద ఎంతమంది అధికారులు ఉంటే అంతమంది మీద రెండు రోజుల్లో అది మారుస్తారని నేను ఆశిస్తున్నాను. తత్సంబంధిత అధికారులు పిలిపించి ముందుగా ఆ బోర్డుని నా పేరు ఎందుకు నన్ను అడగకుండా వేశారన్నది వివరణ కావాలని నేను వచ్చాను. దానిపై ఇక్కడ ఉన్న డాక్టర్ల సమక్షంలో సూపరింటెండెంట్ గారు ఇది తప్పిదమే జరిగింది మారుస్తామని చెప్పారు. చూద్దాం, దానికి కాలమే నిర్ణయిస్తుంది.